Audio Jungle. Audio Jungle.
నమస్కారం, merzaa television కి స్వాగతం. నమస్కారం, merzaa television కి స్వాగతం. కర్ణాటకలో కురిసిన భారీ వర్షాలకు బీటీపీ డ్యాం నీటితో నేడు కలకలలాడుతున్నదని చెప్పుకోవచ్చు. అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం బైరవానితిప్ప బీటీపీ ప్రాజెక్టుకు భారీగా చేరిన వరద నీరు దాదాపు ఐదు పాయింట్ ఎనిమిది అడుగుల మేర నీటి మట్టం పెరగడంతో సాగు కష్టాలు తీరుతాయంటున్న రైతులు. కర్ణాటకలో భారీ వర్షాలు బీటీపీ రిజర్వాయర్కు భారీగా చేరుతున్న నీరు. గుమ్మగట్ట మండలంలోని బీటీపీ రిజర్వాయర్కు కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వేదవతి హగరి నదిలో వరద ప్రవాహం పెరిగి నీరు చేరుతోంది. రిజర్వాయర్ నీటి మట్టం బుధవారం సాయంత్రానికి ఒక వెయ్యి ఆరు వందల నలభై పాయింట్ ఎనిమిది అడుగులకు చేరింది. వరదలకు ముందు రిజర్వాయర్లో ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఐదు అడుగుల డెడ్ స్టోరేజ్ ఉండగా వరద నీరు చేరడంతో ఐదు పాయింట్ ఎనిమిది అడుగుల మేర నీటి మట్టం పెరిగింది.
ఇంకా స్టార్ట్ అయినావా? ఇంకా తగ్గినావా?
లేదు లేదు, జోరు
వా కాదు, యా నీళ్ళు
కర్ణాటకలోని హిరియూరు, షిరా తదితర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి.
వానీళ్ళు కదా, వానీళ్ళు బాగా తెరి తెరి
మాకు కూడా తనలే
ఏ కాదు కాదు, అంటే మారికడం కాదు, మా మారికడ రెండు తూర్లు ఎత్తినారంట.
తిరగ దాంట్లో వామి వానీళ్ళు జత అయినాయని
అప్పుడే ఇరవై నాలుగు కింద ఆవిడ వచ్చి బంద్ తిరిగి రెండు తూర్లు ఎత్తినారు.
బంద్. ఇప్పుడు ఆవిడ చెక్ డ్యామ్ నిండా.
ఎప్పటికీ బోర్ల నీళ్ళు ఎప్పటికీ తగ్గలేదు. ఐదేళ్ళు చెరువు భర్త తగ్గిన
ఐదేళ్ళు. ఎక్కడి నుంచి వస్తున్నారు మీకు?
ఈ మారికడం నుండి వస్తుంది. ఈ మారికడమే షిరా, తుమకూరు ఇట్లా ఇక్కడ లాంగ్ నుండి వస్తూ ఉండేది.
లాంగ్ నుంచి. ఈడ అవును, మన ఆంధ్రాకి రావాలంటే సరిహద్దులో చెక్ డ్యాములు కట్టినారు కదా, అవి దాటి ఏమన్నా మీకు ఏమన్నా ఇబ్బంది?
బాగా అనుకూలం అవుతుంది నీళ్ళు వస్తే ప్రతి ఒక్క. చెక్ డ్యాములు అన్నీ అప్పుడు మారికడం ఎత్తినారు. చెక్ డ్యామ్ అన్ని మట్టి ఫుల్ అయినారు. ఇప్పుడు చెక్ డ్యాములు అన్ని ఫుల్ అయిన మన డ్యామ్స్లో నీళ్ళు వస్తూ ఉంటాయి.
ఫుల్ అయినా వస్తున్నాయా?
ఇక్కడ రాజధాని ఏరియాలో కానీ మా కళ్ళ మేరలో కానీ మొత్తం అంతా మనం బాగా పడతాం, బాగా పడుతుంది, అను అనుకూలంగా ఉంటుంది.
పండు ఇది అనుకూలంగా ఉంటుంది మీకు. నీళ్ళు వస్తే బాగా అనుకూలంగా ఉంటుంది.
బాగా అనుకూలంగా ఉంటుంది ప్రజలకి. బోర్లు కానీ నీళ్ళు కానీ మా చేపలు కానీ రైతులు కానీ ఎప్పటికైనా బాగుపడుతూ ఉంటారు.
అవునా?
ఎప్పటికీ బోర్ల నీళ్ళు ఎప్పటికీ తగ్గలేదు. ఐదేళ్ళు చెరువు భర్త తగ్గిన
ఐదేళ్ళు. ఎక్కడి నుంచి వస్తున్నారు మీకు?
ఈ మారికడం నుండి వస్తుంది. ఈ మారికడమే షిరా, తుమకూరు ఇట్లా ఇక్కడ లాంగ్ నుండి వస్తూ ఉండేది.
లాంగ్ నుంచి. ఈడ అవును, మన ఆంధ్రాకి రావాలంటే సరిహద్దులో చెక్ డ్యాములు కట్టినారు కదా, అవి దాటి ఏమన్నా మీకు ఏమన్నా ఇబ్బంది?
బాగా అనుకూలం అవుతుంది నీళ్ళు వస్తే ప్రతి ఒక్క. చెక్ డ్యాములు అన్నీ అప్పుడు మారికడం ఎత్తినారు. చెక్ డ్యామ్ అన్ని మట్టి ఫుల్ అయినారు. ఇప్పుడు చెక్ డ్యాములు అన్ని ఫుల్ అయిన మన డ్యామ్స్లో నీళ్ళు వస్తూ ఉంటాయి.
ఫుల్ అయినా వస్తున్నాయా?
ఇక్కడ రాజధాని ఏరియాలో కానీ మా కళ్ళ మేరలో కానీ మొత్తం అంతా మనం బాగా పడతాం, బాగా పడుతుంది, అను అనుకూలంగా ఉంటుంది.
పండు ఇది అనుకూలంగా ఉంటుంది మీకు.